హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. RDM forms Munagapadu. చూశారుగా Babu TV వాతం లడ్డు చాలా సూపర్ అండి, చాలా చక్కగా పనిచేస్తూ ఉంది. నేను మన కోళ్ళకు వాడాను. వాడిన తర్వాత చాలా మార్పు చూశాను. మేతలు తినే విషయంలో కానీ, పోట్లాడే విషయంలో కానీ, హెల్తీగా ఉండే విషయంలో కానీ చాలా చక్కగా పనిచేస్తుంది. 15 రోజులకు ఒకసారి వారు చెప్పినట్లుగానే వాడగలిగితే కోళ్ళు చాలా ఆరోగ్యకరంగా ఉంటాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. చక్కగా కాళ్ళు పట్లు ఉండవు, మంచి ఎగురులు ఎగరటానికి. మరి ప్రాముఖ్యంగా వారు తీసుకున్నటువంటి ఆహారం వాటికి ఒంటికి పట్టడం, బలం పెరగటం, వెయిట్ పెరగటం జరుగుతుంది. కావలసినటువంటి వారు తప్పనిసరిగా వీటిని మీరు యూజ్ చేసుకోవచ్చు, వాడుకోవచ్చు. రకరకాల మెడిసిన్ వాళ్ళే వాళ్ళు ఉన్నారు. వీటి వల్ల చాలా ప్రయోజనం ఉందని నేను తప్పనిసరిగా నా కోళ్లకు వాడాను కాబట్టి నేను తెలియజేస్తూ ఉన్నాను. కావలసినటువంటి వారు మీరు సంప్రదిస్తే ఏపీ, తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీలకు కానీ కుగ్రామాలకైనా సరే సప్లై చేయగలరు. బాయ్, నమస్తే, ఉంటా ఫ్రెండ్.